మొంథా తుఫాన్ కారణంగా Unguturu మండలంలోని నాచుకుంట, కాగుపాడు ప్రాంతంలో దెబ్బతిన్న పంట పొలాలను MLA_Dharmaraju పరిశీలించారు. వరి దుబ్బలు, పంట నష్టం స్థితిని స్వయంగా పరిశీలించి అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులను పరామర్శించి కూటమి ప్రభుత్వం తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే నష్ట నివేదికను ప్రభుత్వానికి అందించి రైతులకు తగిన న్యాయం జరిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో agriculture AD, Unguturu AMC chairman, party నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కాదండి, ఇప్పుడు ఇంతవరకు పెట్టుబడి అండి.
తర్వాత కోత అంతా అయ్యేటప్పటికి
అది మాకు వచ్చింది డబ్బులు. మా అది మిషన్ కోతలు కూడా ఒక యూనిటీ పెట్టి ఇంకా రేటుని మీరు చేయాలి.
అదే తప్పకుండా ఏం లేదండి, తప్పకుండా గవర్నమెంట్ తీసుకెళ్తాం, దానికి తగ్గట్టు చేయించి పెడతాం. మధ్యాహ్నం కూడా మినిస్టర్ గారు ఆల్రెడీ బెంగళూరు కాన్స్టిట్యూన్సీ విజిట్ చేశారు ఆయన. ఇక్కడ ఎంత ఉంది మనకు? 25,000.
నేను ఒకటేసి వచ్చాను మొత్తం టోటల్.
అదే మనకు ఇప్పుడు యాక్చువల్గా నిన్న తుఫాన్ బాగా బీభత్సంగా వస్తుంది, మనకు మోతా తుఫాన్తో మనం ఇబ్బంది పడతామని ముందే తెలిసి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. కాకపోతే ఈ వ్యవసాయానికి సంబంధించి మన ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి జరిగిపోయిన తర్వాత రైతులను కూడా నష్టపోకుండా రైతులకు కూడా ఎలా ఆదుకోవాలని మన ఈ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా ఈరోజు స్వయంగా ఆయన ఇక్కడ 3 రోజులు కూడా ఉండి దీన్ని అంతా కూడా ఈరోజు ఉదయాన్న కూడా మనకి దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఆయన కూడా ఇలా పడిపోయిన చేనులన్నింటిని కూడా చూసుకు వెళ్ళారు. ఇదంతా కూడా మన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి రైతులకి ఎంతవరకు చేయగలం అంటే మనం ఉన్న స్థితిగతులను చూసి ఎంతవరకు చేయగలిగితే అంతవరకు కూడా చేసేటట్టు మనం మీ అందరికీ సహాయం అందిద్దామని మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళందరి ఆదేశాల ప్రకారం మీ అందరి దగ్గరికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మీకు ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఇప్పుడు ఈ వ్యవసాయానికి ఇప్పుడు దాకా వచ్చిన దానికి మీకు ఎంత అవుతుంది అనేది మీరు ఎవరో ఒకరు చెప్పండి మీరు.